ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, క్రీస్తు ప్రభుల వారి పేరిట మీకు ప్రత్యేకమైన శుభములు తెలియపరుస్తున్నాను. ప్రసంగి ఆరు పన్నెండు. నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? మన జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో క్రీస్తు లేని జీవితం, యేసయ్యను నమ్ముకొనని జీవితం చాలా ఖాళీ, అంటే ఎంటీ. క్రీస్తు లేకుండా జీవితానికి నిజమైన అర్థం లేదు, పరమార్థం లేదు. క్రీస్తు లేని జీవితం ఒక నీడ. క్రీస్తు లేని జీవితం ఫలితం లేనిది, ఫలింపు లేనిది, ఒక మంచి ముగింపు కూడా లేనిదే. ఈ జీవితంలో మనిషికి ఏది మంచిదో నిజంగా ఎవరికి తెలుసు? నీడలాగా ఉన్న మన అల్ప జీవిత కాలం అంతా మనం వ్యర్థమైన వాటితో గడుపుచూ ఉన్నాం. మోసకరమైన లోకంలో మనం ఉన్నాం. కారణం, ఈ లోకాన్ని పరిపాలించే లోకాధికారి సాతాను, సర్వలోక మోసగాడు వాడు. కాబట్టి మనం మంచిగా భావించే విషయాలు తరచుగా చెడ్డవిగా మారుతుంటాయి. అలాగే మనం చెడు అని మనం అనుకున్నవి తరచుగా మంచిగా కూడా మారుతూ ఉంటాయి. సాతాను ప్రభావం వల్ల మనుషులు మోసపోయి ఎప్పుడు వ్యర్థమైన వాటినే తలంచుతూ ఉంటారు. కీర్తనలు రెండు ఒకటిలో మనకి ఇలా కనపడుతుంది, అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి అని. మనిషి జీవించేటప్పుడు మనిషి తన భవిష్యత్తులో ఉన్నదాన్ని తెలుసుకోవాలని కోరుకుంటాడు. కానీ ఈ లోక జీవితంలో భవిష్యత్తు తెలుసుకోవటం అనేది వ్యర్థం, అలాగే చాలా ప్రమాదకరం కూడా. అదేవిధంగా మనిషి చనిపోయినప్పుడు తాను చనిపోయిన తర్వాత ఎటువంటి జీవితంలో తాను ఉండబోతున్నాడో తెలుసుకోవాలని అనుకుంటాడు. అతని జీవితం నీడలాగా గడిచిపోతుంది. తర్వాత ఏం జరుగుతుందో ఎవరూ అతనికి చెప్పలేరు. ఇదంతా కూడా వ్యర్థమే అని ప్రసంగి చెప్తున్నాడు. దేవుడు దయగలవాడు కాబట్టి ఈ రెండింటిని వెల్లడించడు. ప్రసంగి ఆరు పన్నెండులో నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకున్న మనుషులు మనుషుల బ్రతుకునందు ఏమి వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను, వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు అనుంది. సాతానుడు మన జీవితంలో కొన్ని అయోగ్యమైన వాటిని, వ్యర్థమైన వాటిని ప్రవేశపెట్టి వాటి ద్వారా మనలను దేవుని నుండి దూరం చేస్తాడు. కాబట్టి మనలను దేవుని నుండి దూరం చేసి ఆ వ్యర్థమైన మరియు అయోగ్యమైన విషయాల నుండి మన కళ్లను మనము మరలించాలి. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఏడులో వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము. కనుక మనము కనుక మనకు ఆ పరిస్థితి రాకూడదు అంటే మన జీవితంలో వ్యర్థమైనవి ఏవో గుర్తించాలి, వాటికి దూరంగా ఉండాలనే కృతనిశ్చయాన్ని మనం ఏర్పరచుకోవాలి. గమనించండి, వ్యర్థమైనవి ఏంటో మనం అర్థం చేసుకోవాలి. నరుల ఆలోచనలు వ్యర్థం, వాక్యం చెప్తుంది. నరుల ఆలోచనలు వ్యర్థం. నరులు ఆలోచించే విషయాలు అన్నీ దేవునికి తెలుసు. ఎటు గాలి వీస్తే అటువైపు వెళ్లే విధంగా మానవుల ఆలోచనలు ఉంటాయని, అవి వ్యర్థమని ప్రభువు చెప్పుచూ ఉన్నాడు. ప్రజలు గాలి వీచినట్లు ఉంటారని దేవునికి తెలుసు. కీర్తనలు తొంభై నాలుగు పదకొండు, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. దేవుని ఆలోచనలు అనుసరిస్తే వారు నీటి కాలువల యోరం నాటబడిన వారే ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని, అలా కాకుండా దుష్టుడైన సాతాను ఆలోచనలు అవి కేవలం వృధా అని, ఈ ఆలోచనలు పాటిస్తే గాలికి చెదరకొట్టు పొట్టు వలె వారు అవుతారని కీర్తనాకారుడు చెప్తున్నాడు. నీటి కాలువల యోరన నాటు నాటబ నాటబడినటువంటి చెట్టులాగా మనం ఉండాలని ప్రభువు ఆశిస్తున్నాడండి. కీర్తనలు ఒకటి ఒకటి మనకి బాగా తెలిసింది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని ఉంది. తర్వాత మూడవ వచనంలో అతడు నీటి కాలువలు ఎవరు నాటబడినది ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. ఈరోజు వాక్యం మనకి చెప్తుంది, మన ఆలోచనలు వ్యర్థం. ఒకవేళ నేను చాలా తెలివి కలిగిన వాణ్ణి, చాలా జ్ఞానము కలిగిన వాణ్ణి, బాగా చదువుకున్న వాణ్ణి, బాగా సంస్కారం తెలిసిన వాణ్ణి, బుక్ నాలెడ్జ్ ఉంది, ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ ఉంది అని నువ్వు అనుకుంటూ ఉంటే నీ ఆలోచనలు, నీ జ్ఞానం వ్యర్థము అని గుర్తుపెట్టుకోవాలి. దేవుని మాట ప్రకారము మనం గనక వెళ్ళగలిగితే మన ఆలోచనలకి అర్థాన్ని, అందాన్ని ఆయన ఏర్పరుస్తాడు. మన జీవితాన్ని అర్థవంతంగా ఆయన మారుస్తాడు. ప్రభు ఆలోచన ప్రకారము మనము నడుచుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.